అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. జనవరి నెలకు సంబంధించి ఆసరా పెన్షన్ అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంతవరకు ఆసరా పెన్షన్ జనవరి నెలది మీకు రాకపోతే డెఫినెట్గా ఒక లైక్ చేసి తెలియచేయండి, ఎంతమందికి రాలేదో తెలుస్తుంది. ఇంకా కొత్త పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా తప్పకుండా మీరు లైక్ అయితే చేయండి. మనం ఒకసారి చూసుకోవచ్చు, రేవంత్ సర్కారు న్యూ ఇయర్ కానుకగా జనవరి నెలల నుంచే 4000 6000 ఇస్తామని మెయిన్ హెడ్లైన్స్తో మనం చూసుకోవచ్చు. ఇక్కడ తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఈ కొత్త పెన్షను మరి డబ్బులు చేసి ఎప్పుడు ఇయ్యనున్నారు అంటే మనకు ఇక్కడ చూసుకోవచ్చు, జనవరి 25, 2025 లేదా ఫిబ్రవరి నుండే ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తుందని చెప్తున్నారు. అండ్ పింఛన్ల పెంపు ఇప్పుడే ఎందుకు అంటే మనకు ప్రజా విజయోత్సవాలు పేరిట రేవంత్ సర్కార్ సంబరాలకు సిద్ధమైంది కదా. ఈ క్రమంలోనే ప్రజలకు ఏదైనా శుభవార్త ఇచ్చే ఉద్దేశంతోనే మనకు ఈ ఏదైతే పెంచిన పెన్షను మనకి జనవరి ఇక మనకు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే స్టార్ట్ అయిపోయింది. సో మనకి ఈ నెల పడకపోతే డెఫినెట్గా ఫిబ్రవరి నుంచి వెళ్ళి ఈ కొత్త పెన్షన్ 4000 6000 రూపాయలు మనకైతే ఖచ్చితంగా అకౌంట్లో అయితే పడతాయి అన్నమాట. ఆల్రెడీ మనకు ఈ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. అయితే ఇంకా జనవరి వచ్చేసింది. ఇప్పుడే మనకు ఒక తాజా అప్డేట్ ఏంది అంటే ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ ద్వారా వాళ్ళకి ఈ నెలకు సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో అవైతే రిలీజ్ అయితే అయిపోయినాయి. అండ్ మనకు ఇంకా కొన్ని 2-3 రోజుల్లో మీకు ఫస్ట్ ఇక్కడ మేడ్చల్, ఇట్లా మల్కాజ్గిరి ఇట్లా స్టార్ట్ అయిపోయి జిల్లాల వారీగా మీకైతే డబ్బులు అయితే పడిపోతాయి. అండ్ డీబీటీ ద్వారా అయితే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు బ్యాంకులో పడే వాళ్ళకు కూడా పడిపోతాయి అనమాట. అండ్ చేతి ద్వారా ఇచ్చే వాళ్ళకు కూడా డెఫినెట్గా మీ గ్రామాల్లో అధికారులు వచ్చేసి డబ్బులు అయితే ఇస్తారు. సో దానిపైన అప్డేట్ అయితే తీసుకొస్తాను, ఏ జిల్లాలో ఎప్పుడు పడింది అన్న దానిపైన. సో మీరైతే వెయిట్ చేస్తూ ఉండండి, వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డెఫినెట్గా. సో నేను దీనిపైన ప్రతి అప్డేట్ మన ఛానల్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోని మిత్రులతో కూడా షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లలో వాళ్ళకి పంపండి ఈ అప్డేట్ని, ఓకేనా. సో మనం ఇక్కడ చూపించాను చూడండి, మనకు మార్క్ చేస్తాను మళ్ళీ. పెంచిన పింఛను 2025 జనవరి లేదా ఫిబ్రవరి నుండి ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు మొదలు పెట్టేసింది. సో ఇదనమాట లేటెస్ట్ మొత్తానికి కంప్లీట్ వీడియో సారాంశము. Thanks for watching. జై హింద్. ఈ వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి, ఇంకా పింఛన్ రాని వాళ్ళు కూడా లైక్ చేయండి. Thanks for watching. Signing out. జై హింద్.